అందరికీ నమస్తే అండి. కొన్ని బోల్డ్ ఫ్యాక్ట్స్ అప్పుడప్పుడు నాకు చెప్పాలని ఉంటుంది, కానీ చెప్పడానికి నా పరిమితులు ప్లస్ నా వయసు, నా అనుభవం అడ్డం వస్తాయి. కానీ నాకున్న ముక్కుసూటితనం కారణంగా, నిర్మోహమాటం కారణంగా చెప్పేయాలనుకున్నప్పుడు చెప్పేస్తుంటా. సో ఈ వీడియోలో నేను కొన్ని బోల్డ్ టాపిక్కే చెప్తా. ఎమోషన్స్ ప్రతి మనిషిలో కూడా అత్యంత కీలకమైనవి. మనకి ప్రతి ఒక్కరికి ఎమోషన్స్ ఉంటాయి. అది కొంతమంది మీద అభిమానంతో కూడిన ఎమోషన్ ఉండొచ్చు, కొంతమంది మీద బాధతో కూడిన సెంటిమెంట్తో కూడిన ఎమోషన్ ఉండొచ్చు, కొంతమంది మీద పగతో కూడిన ఎమోషన్ ఉండొచ్చు. బట్ అభిమానంతో ఉన్న ఎమోషన్ చాలా ఎక్కువ పనిచేస్తుంది. అంటే వాళ్ళంటే పిచ్చుండేలా చేస్తుంది. వాళ్ళు ఏం చేసినా సరే మేము వాళ్ళతో పాటే పయనిస్తాం, వాళ్ళు తప్పు చేసినా మేము సమర్థిస్తాం, తప్పుని కూడా మేము నెత్తిన పెట్టుకుంటాం, తప్పుని మేము తప్పు అని చెప్పలేం అనిపించేంతగా వాళ్ళ మైండ్ని డైవర్ట్ చేసేస్తాయి. సో ఆ పొలిటికల్గా మన రాష్ట్రంలో ఉన్న నాయకులకు వాళ్ళ దగ్గర ఉన్న అభిమానుల్లో ఆ ఎమోషన్స్ పుష్కలంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇప్పటికీ కొన్ని వర్గాలకి అదొక ఎమోషన్, అదొక ఫీలింగ్. ఆయన వాళ్ళ ఇంట్లో మనిషిలాగా, వాళ్ళ ఇంట్లోనే ఏది వాళ్ళకి ఆయన లేకపోతే ఏమీ లేనట్టు, అసలు రాష్ట్రమే లేనట్టు, ఈ రాజకీయమే లేనట్టు, ఆయన ఫోటో పెట్టుకొని వాళ్ళ తండ్రి ఫోటో పెట్టుకొని పడి చేస్తారనమాట. వాళ్ళకి అమాయకులు, ఏమీ తెలియని వాళ్ళు, కామన్ సెన్స్తో ఆలోచించలేని వాళ్ళు. ఈ రాష్ట్రంలో కొన్ని వర్గాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని తప్పులు చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత వికృతమైన రాజకీయం చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఎంత దారుణంగా వెనక్కి తీసుకువెళ్ళి అరాచకం చేసినా ప్రజలు చాలామంది అతన్ని తిరస్కరించారు. అందుకే నూట అరవై నాలుగు సీట్లలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఓడిపోయింది. దాదాపుగా తొంభైకి పైగా సీట్లలో నలభై వేలకు తేడాతో ఓడిపోయారు. చూడండి, అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఓట్స్ ఓట్లు తేడా ఉందన్నమాట చాలా నియోజకవర్గాల్లో. ఇది భారీ గెలుపు. అంత దారుణమైన వాటం మూటగట్టుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు రాలేదు, ఆ పార్టీ నాయకుల్లో మార్పు రాలేదు. అండ్ ఆ పార్టీ అభిమానుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మొదటి నుంచి నేను చెప్పాను కదా, ఎమోషన్గా భావించే వర్గం ఉంది కదా, వాళ్ళు జీవితాంతం మారరు. మా బోటోళ్ళు ఎవరైనా చెప్తే మా బోటోళ్ళని తిడతారే తప్ప ఈయనకేమీ తెలియదు, ఈయన ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు అని తిడతారే తప్ప, కులం పేరుతోనో వ్యక్తిత్వం పేరుతోనో అది పేరుతోనో తిడతారే తప్ప వాళ్ళు రియలైజ్ అవ్వరు. వాళ్ళని కాసేపు పక్కన పెడదాం. ఇక రెండోది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి కూడా భక్తులు ఉన్నారు. విపరీతంగా ఎమోషనల్గా భావించి, ఆరాధించి, ప్రేమించి, ఇష్టపడి అభిమానించి అభి మో మోర్ దాన్ that, అభిమానానికి ఇష్టానికి ఆరా ఆరాధనకు మోర్ దాన్ that, అంతకు మించి ఎమోషనల్గా చూస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అదే రైట్. పవన్ కళ్యాణ్ గారు చెగువేరా అని అంటే వీళ్ళందరూ చెగువేరా ఫోటోని డీపీగా పెట్టుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోదీ బీజేపీ అంటే వీళ్ళందరూ బీజేపీ నరేంద్ర మోదీ గారి ఫోటోను బీ డీపీగా పెట్టుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అంటే ఆయన ఇలా అన్న సనాతన ధర్మం ఫోటోని డీపీగా పెట్టుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు లేదు లేదు మన కులాలకి మతాలకి సంబంధం లేదు అని అంటే ఆ దానికి సంబంధించిన ఇమేజ్ని పెట్టుకుంటారు. అరే ఏంటి ఈయన ఎలా అంటున్నాడు, పది సంవత్సరాల కిందట ఈయనే కదా అలా అన్నాడు, ఇప్పుడేంటి ఈయన ఎలా అంటున్నాడు, ఎందుకు ఈయన మారుతున్నాడు, ఒకే వ్యక్తి ఇన్ని రకాలుగా ఎందుకు మారుతున్నాడు అని ఆలోచించరు, ఆలోచించలేరు. ఎందుకంటే వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం, పవన్ కళ్యాణ్ గారు అంటే విపరీతమైన అభిమానం, ఆ క్రేజ్. అందులో యువత ఎక్కువగా ఉన్నారు. సాధారణ వర్గాల్లో సాధారణ ప్రజల్లో ఉన్న ఎమోషన్స్ కంటే యువతలో ఉన్న ఎమోషన్స్ చాలా స్పీడ్గా రియాక్షన్స్ ఉంటాయి, చాలా స్పాంటేనియస్ డెసిషన్స్ ఉంటాయి, ఇన్స్టాంట్ డెసిషన్స్ ఉంటాయి. అవి ఎక్కువ ప్రభావితం చూపిస్తాయి. అందులో పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది వీళ్ళు చేస్తారనమాట. ఆ వర్గం కొంత ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళు సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటారు. మనలాంటి వాళ్ళు వీడియోలు చేసినా చెప్పినా ఆ ఈడు ఆ పార్టీ వాడు, ఈడు ఈ పార్టీ వాడు, ఈడికి ఆ పార్టీ అంటే గిట్టదు, ఈడికి పవన్ కళ్యాణ్ అంటే గిట్టదు అని అనుకుంటారే తప్ప, అరే ఈయన చెప్తున్నది నిజమేనేమో, మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ గారు మంచి చేస్తే మంచి అని వీడియో చేశాడు ఈయన, ఇప్పుడేంటి ఇలా అంటున్నాడు అంటే తప్పు జరుగుతుందేమో అని ఆలోచించరు. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీలకు నాలుగు కోట్లు ఇచ్చాడు. ఎస్, చాలా మంచి పని, ఈ దేశంలో ఏ మంత్రి అలా చేయలేదని నేనే చెప్పా. పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అని చెప్పి రేషన్ బియ్యం అక్రమం మీద పోరాడాడు. ఎస్, ఈ దేశంలో ఏ ఒక్క మంత్రి కూడా అధికార పక్షంలో ఉంటూ అలా అవినీతి మీద పోరాడలేదని నేనే చెప్పా. పవన్ కళ్యాణ్ గారు మంచి చేస్తే మంచి చెప్పాం, చెడు చేస్తే చెడు చెప్పాం. సో ఇక్కడ దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించి ఆరాధించి ఎమోషనల్గా చూసేవాళ్ళు పేదలు, నిరుపేదలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలు. పవన్ కళ్యాణ్ గారిని ఆరాధించి అభిమానించి ఎమోషనల్గా చూసేవాళ్ళు యువత. ఈ రాష్ట్రంలో ఉండే average eighteen to thirty five forty years ఉన్న యువత. అయితే అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్లో ఈ పద్నాలుగు పదిహేను సంవత్సరాల వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకేమీ తెలియదు. పవన్ కళ్యాణ్ గారి చివరి భారీ హిట్ సినిమా ఖుషి. అంటే చాలామంది అత్తారింటికి అత్తారింటికి దారేదే అంటారు. అఫ్కోర్స్ అదే హిట్ సినిమానే, కానీ ఖుషి అసలైన పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఏవండి? ఖుషి, బద్రి, తమ్ముడు, తొలి ప్రేమ, సుస్వాగతం, ఇవి కదా, ఇవి అసలైన పవన్ కళ్యాణ్ సినిమాలు. మా చిన్నప్పుడు మేము టీనేజ్లో వచ్చినప్పుడు ఉన్న సినిమాలు. బహుశా ఆ సినిమాలు వచ్చినప్పటికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్లో చాలామంది పుట్టి ఉండరు. కానీ ఆ తర్వాత ఆ సోషల్ మీడియాలో ఉన్న క్రేజ్ వలన, అతని మాట తీరు వలన, ఆ ఎక్స్ప్రెషన్స్ వలన, ఆ స్టైలిష్ డ్యాన్స్ వలన ఫ్యాన్స్ అయ్యారు. ఫ్యాన్స్గా ఉండడం వేరు, కానీ అంతకు మించి వెళ్ళడం వేరు. రాజకీయంగా అతను ఏం చెప్పినా సరే కళ్ళు మూసుకుపోయి తల ఊపడం, గుడ్డిగా ఫాలో అవ్వడం వేరు. అలా అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దానివలన ఎవరికి నష్టం?
సో ఇక్కడ మంచిని మంచిగా చెప్పలేనప్పుడు, చెడుని చెడుగా చూడలేనప్పుడు, మంచి చెడులు ఆలోచించి నిర్ణయం తీసుకోలేనప్పుడు ఆ వ్యక్తిత్వం ఉంటే ఎంత, పోతే ఎంత? ఆ పౌరుడితో రాష్ట్రానికి ఏంటి ఉపయోగం? వీళ్ళిద్దరి సంగతి ఇలా ఉంది. ఇక తెలుగుదేశం పార్టీకి అంటారా, ఎమోషన్స్ ఉంటాయి. పార్టీ అంటే ఎమోషన్ ఉంటుంది. ఇక్కడ చంద్రబాబు గారు అంటేనో లోకేష్ గారు అంటే ఎమోషన్ ఉండదు. ఆ పార్టీ అంటే ఎమోషన్ ఉంటుంది. ఆ పార్టీ డెసిషన్స్ని గౌరవించే వాళ్ళు ఉంటారు. ఆ పార్టీ కోసం అఫ్కోర్స్ కొంత కులం డామినేషన్ కూడా ఉంటుంది. కులం అనేది జనసేన పార్టీలో ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉంది. తెలుగుదేశం పార్టీలో కూడా మొదటి నుంచి కులం ఉంది. సో కులం వాళ్ళకు కొంత ఎమోషన్స్ ఉంటాయి, అండ్ ఆ పార్టీ ఫ్లాగ్ చూస్తే కొంత ఎమోషన్స్ ఉంటాయి. వీళ్ళు కూడా ఏం చెప్పినా లోకేష్ గారు లోకేష్ గారు ఏం చెప్తే అదే నిజం, లోకేష్ గారు పలానా మాట అన్నారా ఇచ్చేస్తారు, చంద్రబాబు గారు పలానా హామీ ఇచ్చారా ఇచ్చేస్తారు అని గుడ్డుగా నమ్ముతారు. ఆయన ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. ఎన్నికల్లో గెలవడానికి ఏమైనా చెప్తాడు ఆయన, గెలిచిన తర్వాత దాని గురించి మాట్లాడు, దాన్ని ఎలా తప్పించుకోవాలా అని చూస్తాడు. చట్టాలు, లొసుగులు, లోపాలు వెతికి పరిపాలిస్తాడు. వాళ్ళ పరిపాలన వాళ్ళ పరిస్థితి అలా ఉంది. మెగా డిఎస్సి ఫస్ట్ సంతకం తొమ్మిది నెలలు అయింది, దిక్కులేదు. ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయిపోయాక ఇస్తామన్నారు, ఇప్పుడు వరకు లేదు. ఒక క్లారిటీ ఇవ్వచ్చుగా, ఒక డేట్ చెప్పొచ్చుగా, ఎందుకని ఇంకా ఇవ్వట్లా? మార్చి నెల ఆఖరి వచ్చేస్తుంది, ఇంకెప్పుడు ఇస్తారు? వాలంటీర్లను కొనసాగిస్తాము అన్నారు. ఏది? జగన్మోహన్ రెడ్డి గారు చట్టం చేయలేదు కదా, చట్ట ప్రకారం వాళ్ళు లేరు కదా, కాబట్టి కొనసాగించము అని చెప్తున్నారు. ఓకే, వాలంటీర్ల వ్యవస్థతో మనకు పని లేదు, పక్కన పెట్టేయచ్చు. కానీ జాబ్ క్యాలెండర్ అన్నారు, ప్రతి నెల ఒకటో తేదీ, ప్రతి నెల సారీ ప్రతి సంవత్సరం జనవరి నెలలో. ఏది? రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జాబ్ క్యాలెండర్ రాలేదే. ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు ఐదేళ్లలో, దాదాపుగా తొమ్మిది నెలలు అవుతుంది. ఈ పాటికే సుమారుగా రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేయాలి. రెండు లక్షలు ఏంటి, రెండున్నర మూడు లక్షల ఉద్యోగాలు ఇచ్చేయాలి. ఏది ఇవ్వలేదే. ఎక్కడ ఇస్తున్నారు? ఆన్ పేపర్ ఇస్తున్నారు, ఆన్ పేపర్ చెప్తున్నారు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, నాలుగున్నర లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయని. On paper, not in field, not in reality. So గాలిలో మేడలు. నేను ఇక్కడ చాలా ఓపెన్గా చెప్పేస్తున్నా, సండే కదా, కాసేపు ఫ్రీగా మాట్లాడదాంలే, ఈ నాయకుల బాగోతాలు ఏంటో, ఈ రాష్ట్ర రాజకీయ బాగోతం ఏంటో చెప్దాంలే అని చెప్తున్నా. నేను ఒక జర్నలిస్ట్ని, ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్ని. నేను విమర్శిస్తా, లోపాలు నేను చెప్తా. ఆ లోపాలను సరిదిద్దుకునే వాళ్ళు సరిదిద్దుకుంటారు, వాళ్ళ అభిమానులు హర్ట్ అయ్యి అరే నిజమే కదా మా నాయకుడు ఇలా చేస్తున్నాడు కదా అని అనిపించవచ్చు. అయితే నేను ఇక్కడ ఓవరాల్గా అంతమందిని విమర్శిస్తున్నావు కదా, నీకేం రైట్ ఉంది, నువ్వేం చెప్పదలుచుకున్నావు అని అనొచ్చు. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయంతో పోలిస్తే వీళ్ళ రాజకీయం కొంత బెటర్, పవన్ కళ్యాణ్ గారిదో చంద్రబాబు గారిదో. జగన్మోహన్ రెడ్డి గారు మరీ క్రైమ్, మరీ క్రిమినల్గా పరిపాలించారు, మరీ కక్ష సాధింపులు మరీ పచ్చిగా పరిపాలించారు. ఆయన పరిపాలన వలన ఆయన ఆయన పరిపాలనలో ప్రేమ కంటే పగ ఎక్కువ పనిచేసింది. ఆయన పరిపాలనలో పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువ ఇంపాక్ట్ చూపించింది. ఆయన పరిపాలనలో కట్టడం కంటే కూల్చడం ఎక్కువగా పనిచేసింది. ఆ ఐదేళ్ల పరిపాలన కారణంగా రాష్ట్రం చాలా దారుణంగా దెబ్బతిన్నది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని జీవితంలో చాలామంది క్షమించరు. కాబట్టి ఆయన కాసేపు పక్కన పెట్టచ్చు. అట్లీస్ట్ రాష్ట్ర ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని ఈ కాంబినేషన్ ఎంతగానో నమ్మారు. మరి వీళ్ళైనా సరే ఒక సిద్ధాంతంగా, ఒక భావజాలంతో రాష్ట్రానికి ఏం కావాలి, ఏం కోరుకున్నారు, ఎలా ఇద్దాము, ఇచ్చిన హామీలు ఎలా నెరవేరుద్దాము అనేది ఆలోచించాలిగా. పూటకో మాట, ఏరు దాటాక తెప్ప తగలేయడమా, ఒకరినొకరు విభేదాలు సృష్టించుకోవడమా, ఇంటర్నల్గా ఒకరి మీద ఒకరు పీకల దాకా పెట్టేసుకోవడమా, విషకౌగులా. నేను ఇంకా మాట్లాడితే నేనేదో పొత్తుల మధ్య నేను పుల్లలు పెట్టినట్టు ఉంటుంది, కానీ నేను మాట్లాడట్లా, చాలా విషయాలు నేను మాట్లాడట్లా. విషకౌగులే సందర్భం కోసం ఎదురు చూస్తున్నారు. సందర్భం దొరికితే ఒకరి మీద ఒకరు రాళ్ళు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటువైపు మాట్లాడడానికి రెడీగా ఉన్నారు, ఇటువైపు మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. నాగబాబు గారు ఏం ఇంటెన్షన్ లేకుండానే కామెంట్ చేశారా? వర్మ గారు ఏమి ఇంటెన్షన్ లేకుండానే ట్వీట్ చేశారా? ఇది కేవలం పిఠాపురానికి మాత్రమే పరిమితమా? నెల్లిమర్ల నియోజకవర్గంలో ఏం జరుగుతుందో తెలుసా? ఒక వారం పది రోజుల నుంచి ఎంత గ్రూపులు ఉన్నాయో తెలుసా? నెల్లిమర్లే కాదు, రాష్ట్రంలోని చాలా నియోజకవర్గాల్లో గ్రూపులు ఉన్నాయి. అవన్నీ బయటకు రావట్లా. ఒకేసారి నివురుగా నివురుగప్పిన నిప్పులా ఉన్నాయి, ఒకేసారి బరస్ట్ అవుతాయి. సో నేను చెప్తుంది ఏంటంటే కంక్లూజన్గా రాజకీయం బాగాలేదండి. సో ఈ ప్రజలు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ యువత కానీ కొన్నాళ్ళ పాటు రాజకీయాన్ని వదిలేయండి. మీ పార్టీల అభిమానాలు, మీ నాయకుల అభిమానాలు వదిలేయండి. మీ పని మీరు చేసుకోండి. మనం ఎలా బాగుపడాలి, మన కుటుంబం ఎలా బాగుపడాలి, సమాజంలో మనకు ఎలా గుర్తింపు రావాలి అనేది ఆలోచించండి. నా నాయకుడు, నా పార్టీ, నా కులం అనేది వదిలేయండి. మళ్ళీ ఎన్నికలకు ఆరు నెలల ముందు ఈ పరిపాలన గురించి ఆలోచించండి. ప్లస్ డైలీ అబ్జర్వ్ చేయండి, ఏం చేస్తుంది ప్రభుత్వం, ఎలా పరిపాలిస్తోంది, ఈ నాయకులు ఏం చేస్తున్నారు అనేది అబ్జర్వ్ చేయండి. వీలైతే మైండ్లో పెట్టుకోండి, లేదా ఆన్ పేపర్ పెట్టుకోండి. కానీ రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోండి. మళ్ళీ ఎన్నికలకు ఆరు నెలల ముందు ఒకసారి రివ్యూ చేసుకోండి. సో ఉత్తుత్తిగా మా నాయకుడు, మా పార్టీ అని పిచ్చి ఎమోషన్స్ వద్దు, పిచ్చి పిచ్చి అభిమానాలు వద్దు. ఎవరూ సరిగ్గా లేరు, సిస్టమ్ సరిగ్గా లేదు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో తెలివైన వాళ్ళు ఎక్కువ, డబ్బున్న వాళ్ళు ఎక్కువ. కానీ దేనికి దేనికండి? ప్రజలను మోసం చేయడానికి, కరప్షన్ చేయడానికి. ఎమ్మెల్యేలేమో విచ్చలవిడిగా, ఓపెన్గా మరి విచ్చలవిడిగా దోచుకుంటున్నారు. వాళ్ళ మీద పేపర్లో రాస్తే పేపర్లను తిరిగి బెదిరిస్తారు తప్ప వాళ్ళు మారరంట. మీడియా ఒకప్పుడు మీడియాని ఏదైనా వస్తే కంట్రోల్లో ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు మీడియాలో వార్త వస్తే తిరిగి మీడియానే బెదిరించడం. అఫ్కోర్స్ మీడియా కూడా అలాగే తయారైందిలే. సో ఇవన్నీ కూడా మనం సండే కాబట్టి ఓపెన్గా మాట్లాడుకుందామని నేను చేస్తున్నా. సో రాష్ట్రంలో పరిస్థితి బాగాలేదు కాబట్టి, సిస్టమ్ బాగాలేదు కాబట్టి, నాయకుల రాజకీయం బాగాలేదు కాబట్టి ప్రజలుగా మనం ఏం చేయాలంటే, అఫ్కోర్స్ నాకంటే ఇదే పని, నాకు ఈ పని తప్ప వేరే పని లేదు కాబట్టి నేను పొలిటికల్ వీడియోస్ చేస్తుంటా, అదర్ వీడియోస్ చేస్తుంటా. ఈ మధ్య పొలిటికల్ తగ్గించి అదర్ వీడియోస్ చేయాలని కాస్త కాన్సన్ట్రేట్ ఇతర ఇతర టాపిక్స్ మీద పెడుతున్నా. వీలైతే ఛానల్స్ ఆపేసి వేరే బిజినెస్ ఏమైనా చేసుకుందామని రకరకాల స్టడీస్ అవి చేస్తున్నా. నేను నా మైండ్లో చాలా ఆలోచనలు ఉన్నాయి. ఛానల్ ఎక్స్పెండ్ చేద్దామని ఒకసారి ఆలోచిస్తా, అసలు ఛానల్స్ అన్నీ ఆపేద్దామని ఒకసారి ఆలోచిస్తా. నా మైండ్ రకరకాలుగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో పరిస్థితి బాగాలేదు, వ్యవస్థలు బాగాలేవు, ఎవరిని ఏమన్నా ఎవరో ఊరుకోరు.
ఒక ఒక వీడియోలో ఈ పార్టీ గురించి చేస్తే నేను ఆ పార్టీ పెయిడ్ ఆర్టిస్ట్ని అంటారు, ఇంకో వీడియోలో ఇంకో నాయకుడి గురించి ఇంకో పార్టీ గురించి చేస్తే ఈ పార్టీ పెయిడ్ ఆర్టిస్ట్ అంటారు. సో ఇవన్నీ పడలేక తలనొప్పి తప్ప, వాళ్ళ చేత వీళ్ళ చేత మాట్లాడిపించుకోవడం తప్ప సైలెంట్గా ప్రశాంతంగా ఉంటే బాగుంటుంది కదా అని ఒక్కోసారి అనిపిస్తుంది. కానీ మనకు తెలిసింది ఇదే కదా, సో కొనసాగిద్దామని ఒక్కోసారి ఇలా భిన్నమైన ఆలోచనతో నేను నిండిపోయా. సో నా ఫ్యూచర్ ఏంటనేది నాకు అర్థం కావట్లా. సో మీరు చూస్తున్న వాళ్ళు నేనేమంటానంటే డైలీ అబ్జర్వ్ చేయండి, కానీ ఏ ఒక్క నాయకుడిని పిచ్చిగా అభిమానించొద్దు, పిచ్చిగా ప్రేమించొద్దు, ఏ ఒక్క నాయకుడిని కూడా గుడ్డిగా నమ్మొద్దు, మోసపోతారు. మీ మీ మోసాన్ని కూడా, మీరు మోసపోతున్న విషయం కూడా మీరు తెలుసుకోలేరు మీరు బ్లైండ్గా ఫాలో అవడం వలన. ఆ తర్వాత ఎప్పుడో మీరు తెలుసుకొని రియలైజ్ అయినా ఉపయోగం ఉండదు. చూడండి వైసీపీ వాళ్ళు, వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుందో, వాళ్ళు ఎంత నష్టపోతున్నారో, వాళ్ళు ఎంత మోసపోతున్నారో తెలుసుకోలేకపోయారు. పదకొండు సీట్లు వచ్చాయి, ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోతున్నారు. సో ఈ పదకొండు రేపు పొద్దున ఒకటి అవ్వచ్చు, ఐదు అవ్వచ్చు. అలా మిగిలిన పార్టీలు ఉండకూడదని నేను చెప్తున్నా. లేదు ఉంటాము మా ఇష్టం, నువ్వెవడో చెప్పడానికి, నువ్వు ఆ కులం నీది ఈ దాంట్లో నీది అంటారా, ఎవరిష్టం ఆడిది, పోతే పొండి అంతే. అంతవరకు నేను చెప్పగలను తప్ప రాజకీయాన్ని బాగు చేయాలంటే యువత చైతన్యవంతులుగా ఉండాలి, చదువుకున్న వాళ్ళందరూ చైతన్యవంతులుగా ఉండాలి, డైలీ అబ్జర్వ్ చేయాలి, ఆలోచించాలి, చైతన్యవంతంగా ఉండాలి. కానీ పిచ్చిగా ఏ ఒక్కరిని ప్రేమించొద్దు, పిచ్చిగా ఏ ఒక్కరిని అభిమానించొద్దు, రాష్ట్రాన్ని మాత్రమే అభిమానించండి. తప్పుని తప్పు అని ప్రశ్నించడం నేర్చుకోండి. మనం ప్రతి వారం నెక్స్ట్ వీక్ నుంచి ప్రతి వారం నేను మన సబ్స్క్రైబర్తోనే ఎవరితో ఒకరితో ఒక ఇంటర్వ్యూ చేస్తాను. సాధారణ సబ్స్క్రైబర్స్తో, కాస్త నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో, కాస్త చైతన్యం ఎక్కువ ఉన్న వాళ్ళతో. అది నెక్స్ట్ మంత్ నుంచి, ఏప్రిల్ నుంచి ప్లాన్ చేస్తున్నా. చాలా సింపుల్గా ఉంటుంది. నాతో వాళ్ళు, నన్ను వాళ్ళు ఇంటర్వ్యూ చేయొచ్చు, నన్ను ఏదైనా అడగొచ్చు, ఎనీ సబ్స్క్రైబర్. దానికి ఒక రెండు రోజుల ముందు రిజిస్టర్ చేసుకోవాలి ఉంటుంది. మీరు ఆన్ the spot నన్ను ఏ క్వశ్చన్ అయినా అడగొచ్చు. నేనేంటి క్వశ్చన్ ఏంటనేది ముందు అడగను. సో ఎవరైనా నన్ను ఇంటర్వ్యూ చేయొచ్చు. నా నా ఇంటర్వ్యూస్ ఐకాన్లో, ఐకాన్ ఛానల్లో మొన్న మధ్య వచ్చే చూసే ఉంటారు కదా. సో అలా నన్ను ఎవరైనా ఇంటర్వ్యూ చేయొచ్చు. నేను నెక్స్ట్ మంత్ నుంచి ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నా. వీక్లీ ఒక ప్రోగ్రామ్ అనుకుంటున్నా. అది చెప్పాను కదా, రకరకాల ఆలోచనలు ఉన్నాయి. ఆపేయాలా ముందుకెళ్ళాలా? ఆపేస్తే ఓకే, ముందుకెళ్తే మాత్రం మామూలుగా ఇప్పుడు ఉన్నట్టు ఉండకూడదు, ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. అలా ఎలా కొత్త కొత్త ప్రోగ్రామ్స్ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏం పెట్టాలి, ఇలా రకరకాల ఆలోచనలతో అయితే ఉన్నానన్నమాట. Thank you.